గడిచిన పదేళ్లలో తలసరి ఆదాయంలో భారతదేశంలో నెంబర్ వన్ చేసిండ్రు కేసీఆర్ గారు తెలంగాణ. మాకు అప్పజెప్పిపోయినాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణ అనే రాష్ట్రం పన్నెండవ స్థానంలో ఉండే తలసరి ఆదాయంలో, కానీ మేము దిగిపోయినాడు నెంబర్ వన్ స్థానానికి తీసుకుపోయింది కేసీఆర్ ప్రభుత్వం కాదా? అట్లాగే ఆర్థికంగా రాష్ట్రాన్ని పరుగులు పెట్టించి దేశంలోనే అగ్రగామిగా తయారు చేసి బంగారు పల్లెంలో పెట్టి నీకు అధికారం అప్పచెప్తే పదిహేడు నెలల కాలంలోనే అస్తవ్యస్తం చేసింది నువ్వు కాదా? అస్తవ్యస్తం చేసినావని ఉత్తగానే అంటలేను నేను. ఒక్క చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తా. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్, నాలుగు ప్రధానమైన ఆదాయ వనరులు ఉంటాయి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి. సొంత పన్నుల రూపంలో వచ్చే ఆదాయం తీసుకుంటే నాలుగు హెడ్స్ ఉంటాయి. ఒకటి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్, అంటే మనం ఫ్లాట్ కొన్నప్పుడు కానీ, ప్లాట్ కొన్నప్పుడు కానీ, ల్యాండ్ కొన్నప్పుడు కానీ కడతాం కదా ప్రభుత్వానికి స్టాంప్ డ్యూటీ, అది. రెండవది వెహికల్ సేల్స్, అంటే బండి కొన్నప్పుడు కట్టే పన్ను. మూడవది నువ్వు రోజు కొనుక్కునే కూరగాయలు కానీ, నువ్వు రోజు కొనుక్కునే పప్పు ఉప్పు కానీ దాని మీద కట్టే పన్ను జిఎస్టీ రూపంలో వస్తుంది ప్రభుత్వానికి. నాలుగవది లిక్కర్ మీద వచ్చే ఎక్సైజ్ ట్యాక్స్. ఈ నాలుగు హెడ్స్ నుంచే మీకు దగ్గర దగ్గర ఎనభై శాతం ఆదాయం ఒక ప్రభుత్వానికి వస్తుంది. రేవంత్ రెడ్డి ఎంత గొప్పోడంటే ఈయన వచ్చినాక స్టాంప్స్ రిజిస్ట్రేషన్స్ వీళ్ళు అంచనా వేసింది మేము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి పద్నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల ఆదాయం వచ్చేది. వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళు ఏం చేసిండ్రు, మేము చాలా పెద్ద పోటుగాలం, రియల్ ఎస్టేట్ అంటేనే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటేనే రియల్ ఎస్టేట్ అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఒక నాలుగు వేల కోట్లు ఎక్కువ వేసుకున్నారు. అంచనా ఎంత వేసిండ్రంటే పద్దెనిమిది వేల కోట్ల పైచిలకు ఆదాయం వస్తుంది రాష్ట్రానికి అని లెక్కలేసిండ్రు. కానీ ఎంత వచ్చింది ఎవరికైనా? పద్నాలుగు వేల కోట్లు మాత్రమే వచ్చింది, గత సంవత్సరం కంటే తగ్గింది. ఎందుకు తగ్గింది మరి? ఎందుకంటే మీ తప్పుడు నిర్ణయాలు, మీ తప్పుడు ఆలోచనలు, హైడ్రా పేరుతోని మీరు చేసిన అరాచకం, పేదవాళ్ళ గుడిసెలు గులగొట్టి, పేదవాళ్ళ కడుపుల మీద కొట్టి, లేఅవుట్లలో పోయి బీభత్సం చేసి, నువ్వు మీ అన్నదమ్ములు అడ్డమైన వసూళ్లు చేసి, ఎక్కడ చెరువులుంటే ఎక్కడ బఫర్ అని, ఇక్కడ ఇదని అదని బిల్డర్లను బెదిరించి ముక్కు విండి వసూళ్లు చేసి పేదవాడి కడుపు మీద కొట్టి ఆఖరికి రాష్ట్రంలో ఇవాళ రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోయే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం నీ అరాచకపు నిర్ణయాలు కాదా? ఇది వాస్తవం కాదా? స్వయంగా ప్రధానమంత్రి వచ్చి అన్నాడు ఆర్ఆర్ ట్యాక్స్ వసూలైతుంది ఇక్కడ అని, రాహుల్ రేవంత్ ట్యాక్స్. ఇది వాస్తవం కాదా? ఇలా బిల్డర్ దగ్గర స్క్వేర్ ఫీట్కి రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నమాట వాస్తవం కాదా? మరి కాదంటే నువ్వు ప్రధానమంత్రి మీద కేసు పెట్టు పెట్టి ఆ మాట అన్నందుకు. ఎందుకంటున్నా అంటే ఇట్లాంటి పనికిమాలిన పనులు చేయబట్టి ఇవాళ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ తగ్గింది. జిఎస్టీ ఆదాయం కేసీఆర్ గారు ఉన్నప్పుడు పది నుంచి పన్నెండు శాతం ఎన్నడూ తగ్గలే. Ten to twelve percent growth rate ఎన్నడూ తగ్గలే. G S T growth every year on year ten to twelve percent పెరుగుతుండే. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకటే సంవత్సరంలో జీరో పర్సెంట్ గ్రోత్ రేట్తో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అట్టడుగున ఉన్నది ఇలా తెలంగాణ. ఇది వాస్తవం కాదా? నీ వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో క్రయ విక్రయాలు తగ్గినాయి, జిఎస్టీ పడిపోయింది. ఈ గణాంకాలు వాస్తవం కాదా? ఇది కాగ్ రిపోర్ట్లో వచ్చిన మాట వాస్తవం కాదా? నువ్వు స్వయంగా స్టేషన్ గన్పూర్ మీటింగ్లో చెప్పలేదా డెబ్బై ఒక్క వేల కోట్ల ఆదాయం తగ్గింది, రాబడి తగ్గింది రాష్ట్రానికి నువ్వే చెప్పలేదా? అట్లాగే మీరే వెహికల్ సేల్స్లో కూడా ఒక నెగిటివ్ గ్రోత్ రేటు. ఒక లిక్కర్ మాత్రం పెరిగింది, లిక్కర్ మాత్రం పెరిగింది, మిగతా అన్నీ తగ్గినాయి. వాస్తవం ఏంది? ఎందుకు జరుగుతున్నది ఇది? ఒక కుటుంబ పెద్ద నిజంగా ఏమైనా ఇంట్లో సమస్య ఉంటే కూడా కడుపులో పెట్టుకుంటాడు, కాపాడుకుంటాడు, నాలుగు గోడల మధ్యలో మాట్లాడుకుంటారు. కానీ బజార్లో పడి మా రాష్ట్రం దివాలా తీసింది, మా రాష్ట్రం సంకనాకిపోయింది, మా రాష్ట్రం పూర్తిగా ఎయిడ్స్ పేషెంటు, క్యాన్సర్ పేషెంట్ అని ఎవడన్నా మాట్లాడతాడా? This is the intellectual bankruptcy of Congress party. That's why I said the state of Telangana is not bankrupt. The state of Telangana is not bankrupt. We are in the pink of health. It is the Congress that is intellectually bankrupt. It is Revanth Reddy who's morally bereft. అంతే తప్ప తెలంగాణకేం కాలే. ఒక కుటుంబంలో సమస్య ఉన్నా బయట చెప్పుకోము, బయట పడం బజార్లో. కానీ రేవంత్ రెడ్డి గారు దివాలా తీసింది, దివాలా తీసిందని ఆఖరికి అడ్డగోలు మాటలు మాట్లాడితే చివరికి ఏమైపోయింది? ఇవాళ ఆఖరికి లంచం ఇచ్చి నూట డెబ్బై కోట్ల లంచం ఇచ్చి ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టి బ్రోకర్లకు పైసలు తెచ్చుకునే దుస్థితి వచ్చింది ఇవాళ తెలంగాణ ప్రభుత్వం యొక్క నిర్వాకం వల్ల. నిన్న ఇంకా గమ్మత్తైన మాట, నేను ఇంట్లో ఉన్నా, ఇక నేను రెస్ట్లో ఉన్నా, నేను వీడియో చూసి పరిశాన్ అయినా, ఇట్లా కూడా మాట్లాడచ్చా అని. ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకపోతారేమో అని చెప్పి కలుస్తలేరు అన్నాడు. అమ్మతోడు చెప్తున్నా ఈ మాట నేను ఎవరు చెప్పులు ఎత్తుకపోతారట. అరే చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, అది వాళ్ళ కథ వేరు. కానీ చెప్పులు ఎత్తుకపోవడేంది నాకు అర్థం కాదు. ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు, ఎవరు ఇస్తలేరు? రాహుల్ గాంధీ ఇస్తలేడు, వర కరెక్టే, నీకు ఇయ్యరు కూడా, ఎట్లా ఇస్తారు? నీకు బయ తెలిసిపోయింది నీ కథ అంతా, ఇయ్యరు. ఈ కొత్తగా ఎవరైనా సుట్టపోడు కొత్తగా వస్తేనేమో మర్యాద ఇస్తారు ఎవరైనా సరే, నాలుగు రోజులు ఉంటుంది మర్యాద. ఇక కానీ రో నువ్వు వచ్చేదేమో ఢిల్లీకి నీ పని మీద వస్తావు, మీ మీ మూటలు మోసుకు మోసుకపోయేందుకు నలభై నలభై రెండు నలభై మూడు సార్లు పోతుంది ఇప్పటికీ. అందులోనట ఈయన ఎకానమీ క్లాస్లో పోతుండట. అబ్బా ఫోటోలు మొత్తం బయట పెడతాం, ప్రైవేట్ ఫ్లైట్లు, బిజినెస్ క్లాసులు, మీ ట్రిప్పులు మొత్తం ఫోటోలు బయట పెడతాం, సోషల్ మీడియాలో ఇప్పటికీ జరుగుతున్నాయి, మళ్ళీ పెడతాం. అరే గింత అన్యాయం మాటలు మాట్లాడతారు. నలభై మూడు సార్లు ఢిల్లీకి పోతివి, నలభై మూడు పైసలు లేకపోతివి, ఏముంటుంది ఇజ్జత్ నీకు ఢిల్లీ మార్కెట్లో? ఏ వీడు ఊకొత్తాడు పోతాడు, ఎందుకు ఇవ్వాలి మీకు అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఏం చేయాలి మరి? నువ్వు మూట మూటలు మోసినందుకు వస్తున్నావు ఢిల్లీకి, రాహుల్ గాంధీకి మూటలు ఇస్తున్నందుకు వస్తున్నావు, మొదలు మర్యాద ఉంటుంది. ఇక ఆఖరికి దొంగలెక్కనే చూస్తారు.